హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు నేను టమాటా మునక్కాడల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో టమాటా మునక్కాడల కర్రీ అంటే చాలా స్పెషల్ అండి. ఈ కర్రీ ముందు మనకి నాన్ వెజ్ కూడా చాలా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మునక్కాడలు, ఆ టమాటా ఫ్లేవర్ అంత టేస్ట్ ఇస్తుంది మనకి. ఆ మునక్కాడలు వచ్చేసి మనకి ఆ ఉప్పు పట్టుకొని, ఆ పులుపు పట్టుకొని మనకి ఆ ముక్కలు తింటుంటే నాన్ వెజ్ కూడా తక్కువే అనిపిస్తుంది అండి, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనము 4 పొడవాటి మునక్కాడలు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని మనము ఆయిల్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనము 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము బాగా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము 1 స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసి బాగా కలుపుకొని ముక్కలకి బాగా మగ్గేలాగా పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి మనము ఒక పావు కిలో పైన టమాటాలు తీసుకుంటాము. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేయాలండి. సాల్ట్ యాడ్ చేసి మనకి కట్ చేసి పెట్టుకునే టమాటా ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. సో ఈ టమాటా ముక్కలు నెక్స్ట్ వచ్చేసి అన్నీ బాగా పట్టుకునే వరకు ఒక మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే టమాటాలు బాగా మెత్తబడిపోయి ఇట్లా దగ్గరగా ఉంటాయి. దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మనము బాగా కలుపుకోవాలండి. కలుపుకొని తర్వాత ఇందులోకి మనము 2 టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని, ఫ్లేమ్ ఎప్పుడు మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము కూర అంతా చేసేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్ల కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ మేము మరీ చిక్కగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఉడకబెట్టుకోండి. తర్వాత ఇందులోకి మనము సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులోకి మనము ఎటువంటి మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను ఇక్కడ నేను. తర్వాత కొబ్బరి పొడి, ఉప్పు, కారం, పసుపు వేసాను అంతే. సో ఒరిజినల్ ఫ్లేవర్ అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా మనము టమాటా మునక్కాడల ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఎటువంటి ఘాటైన మసాలాలు ఏమి ఉండవు. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని మనము స్టవ్ కట్టేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే మునక్కాడల కర్రీ రెడీ అవుతుంది. రైస్లో తింటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఏ మసాలా ఫ్లేవర్ తగలదు, ఒరిజినల్ టమాటా మునక్కాడల ఫ్లేవరే వస్తుంది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.